Hi guys, welcome to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ 1st హాఫ్ సినిమాలు ఎలా ఉన్నాయి అంటే జనవరి టు జూన్ వరకు. ఈ వీడియో చూసే ముందు ఒక విషయం భయ్యా, ఎవరైనా సినీ లవర్స్ ఉంటేనే చూడండి, లేకపోతే నీ వాయిస్ రొట్టెలా ఉంటుంది మాకెందుకురా బాబు అనేవాళ్ళు మాత్రం వెళ్ళిపోవచ్చు. అసలు ఇందులో చెప్పుకోదగ్గ సినిమాలు ఎన్ని ఉన్నాయి, హిట్లు ఎన్ని పడ్డాయి, అసలు అన్నీ మంచి సినిమాలైనా కాదా అనేది లాస్ట్ నుంచి ఫస్ట్కి వెళ్దాం. జూన్ నుంచి జనవరి వరకు రిలీజ్ అయిన సినిమాల్ని ఒకసారి రివ్యూ టైప్లోనే చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతే జూన్ 27న రిలీజ్ అయిన కన్నప్ప విషయానికి వద్దాం. సినిమాని స్టార్టింగ్ నుంచి ఎలా ఎలివేట్ చేశారంటే, ఇది శివుడికి పరమభక్తుడైన కన్నప్ప cinema అని, దీంట్లో ఎక్కడా తప్పు ఉండదని చాలా నీట్గా చెప్పారు. ఎవరు ఏం తప్పుగా మాట్లాడినా వాళ్ళ మీద స్ట్రైక్లు కూడా వేయడం జరిగింది ఈ cinema వల్ల. cinema మటుకు వీళ్ళు ఎలివేట్ చేసినంత అయితే ఏముండదు. 1st హాఫ్ అంతా ఏదో రొమాన్స్ తోటి ఏదో యాక్షన్ సీన్స్ తోటి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. సెకండ్ హాఫ్లోనే స్టార్ట్ అవుతుంది భక్త. ఆడియన్స్ ఈ సినిమాని చూడడానికి గల కారణం ఏంటంటే ప్రభాసే. ఎవరు అడిగినా ఇదే చెప్పారు. సినిమాలో ప్రభాస్ క్యారెక్టరే హైలైట్గా ఉంటుంది, మిగతా వాళ్ళ క్యారెక్టర్లు అన్నీ ఏదో అలా వెళ్ళిపోతూ ఉంటాయి. క్లారిటీగా చెప్పుకోవాలంటే నిజం చెప్తున్నా, ఎవరేమైనా అనుకోండి, మంచు విష్ణు ఏదో అంత డబ్బులు ఖర్చు పెట్టేసి cinema తీయాలని తీసాడే కానీ ఎక్కడైతే వాళ్ళు ఫస్ట్ నుంచి చెప్పుకొచ్చిన విధానం కనిపించదు. ఈ cinema రిలీజ్ అయిన రోజునే మార్గాన్ కూడా రిలీజ్ అయింది, విజయ్ ఆంటోనీ మూవీ. cinema చూస్తున్నంతసేపు సస్పెన్స్ థ్రిల్లర్తో చాలా బాగా తీసుకెళ్తాడు. లాస్ట్ వరకు సస్పెన్స్తో అలా ఉంచుతాడు మనిషిని. ఇక్కడ ఎవరి యాక్టింగ్లు చిరాకేయకుండా, ఏ సీన్స్ బోర్ కొట్టకుండా చాలా నీట్గా అయితే ప్రజెంట్ చేశారు. స్టోరీ ఏంటంటే సైకో కిల్లర్ ఒక డ్రగ్ను వాడుతూ కొంతమంది అమ్మాయిల్ని చంపుతూ ఉంటాడు. ఆ సైకో కిల్లర్ని ఎలా కనిపెట్టారు అనేదే స్టోరీ. ఇలాంటి సినిమాలు చాలానే ఉన్నాయి, కాదు అని అన్ను, కానీ ఈ సినిమాలో కనిపెట్టే విధానం చాలా డిఫరెంట్గా ఉన్నది. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు చెప్పాను. అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్ కూడా బాగానే ఉంది. స్టోరీ విషయానికి వస్తే ఢిల్లీ ఫుట్బాల్ టీంకి అమీర్ ఖాన్ అసిస్టెంట్ కోచ్గా అయితే ఉంటాడు. అనుకోని సంఘటనల వల్ల కొంతమంది అబ్నార్మల్ స్టూడెంట్స్కి కోచ్గా అయితే వెళ్ళాల్సి వస్తుంది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, వాళ్ళని టోర్నమెంట్లకి తీసుకెళ్ళాలి అంటే ఎలా తీసుకెళ్ళాడు అనేది cinema. నాకు తెలిసినంత వరకు సినిమాని చాలా నీట్గా అయితే ప్రజెంట్ చేశారు. ఇక్కడ ఏది తప్పు చూపించరు. అమీర్ ఖాన్ చిరాకు పడతారు, ఛే వీళ్ళకా నేను ఫుట్బాల్ కోచ్గా చెప్పాలి అని. కానీ అదే అమీర్ ఖాన్ లాస్ట్కి వచ్చేసరికి నేను తప్పుగా ఆలోచించాను, వీళ్ళే చాలా బెస్ట్ మనకన్నా అని అంటారు. ఇలాంటి సినిమాలు చూస్తే అప్పుడప్పుడు అనిపిస్తుంది స్టోరీ కంటెంట్ మంచిదైతే చాలు, యాక్షన్ సీన్స్ పాటలు అక్కర్లేదు అని. ధనుష్, నాగార్జున, రష్మిక మందన మెయిన్ లీడ్స్లో నటించిన కుబేర cinema ఇది కూడా బాగానే ఉంటుంది. అంటే ధనుష్ని ఫస్ట్ టైం ఇలాంటి క్యారెక్టర్లో చూడడం, బెగ్గర్ క్యారెక్టర్. స్టోరీ కూడా కొంచెం డిఫరెంట్గా అయితే అనిపిస్తుంది. అంటే ఒక బిలీనియర్ ఉంటాడు, వాడికి కొంత అమౌంట్ కావాలి. ఆ అమౌంట్ కోసం కొంతమంది బెగ్గర్స్ని తీసుకొని వాళ్ళ మీద బినామీల కింద ఫేక్ కంపెనీస్ పెట్టి అక్కడి నుంచి మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలని చూస్తాడు. అలా తీసుకొచ్చిన వాళ్ళని ప్రాణాలతో వదులుతాడా అంటే అది జరగదు. తన పని అయిపోయిన వెంటనే వాళ్ళని చంపేస్తూ ఉంటాడు. ఇది తెలుసుకున్న ధనుష్ ఎలా సర్వైవ్ అయ్యాడు అనేది cinema అంతా. క్లైమాక్స్ కూడా చాలా నీట్గా అయితే ఎండ్ చేశాడు. అంటే ఎలా ఉంటుందంటే ఎవడి ఎందులోనైనా పుట్టిన, పేదరికంలో పుట్టిన, ధనికంలో పుట్టిన, మధ్య తరగతిలో అయినా పుట్టిన, కానీ కలవాల్సింది మాత్రం ఆ మట్టిలోనే అన్నట్టు చాలా బాగా అయితే చూపించాడు. అక్షయ్ కుమార్, అభిషేక్ బచ్చన్, రితేష్ దేశ్ముఖ్ నటించిన హౌస్ఫుల్ 5 అయితే నాకు నచ్చలేదు భయ్య. ఈ సినిమాలో స్టోరీ అంటూ ఏముండదు, అంతా సోదే ఉంటుంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు యాక్టింగ్ చేస్తారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. cinema పాయింట్ ఏంటంటే ఒక బిలీనియర్ చచ్చిపోతాడు, కానీ అతని రెండో వైఫ్ కొడుక్కి కూడా ఆస్తిలో వాటా దక్కాలని వీలునామా రాసి చచ్చిపోతాడు. ఇది తెలుసుకున్న ముగ్గురు వ్యక్తులు మేమంటే మేము కొడుకులు అని వచ్చి చెప్తూ ఉంటారు. అంటే సేమ్ మన F3 సినిమాలా. పోనీ ఈ సినిమాలో ఏమైనా చెప్పుకోదగ్గ క్యాస్ట్ ఉండదా అంటే అందరూ మంచి మంచి యాక్టర్, కానీ వాళ్ళు ప్లే చేసిన క్యారెక్టర్స్ మటుకు జోకర్స్లా అనిపిస్తాయి చూస్తున్న ఆడియన్స్. cinema ఎండింగ్ కూడా బాగుంటుందా అంటే అది కూడా ఉండదు, అది మరీ వర్స్ట్గా ఉంటుంది ఎండింగ్. కమల్ హాసన్ గారు నటించిన తగ్ లైఫ్ cinema. ఈ cinema ఎలా ఉంటుంది అంటే ఏదో తీయాలి అని చెప్పేసి తీసినట్టు ఉంటుంది. సేమ్ ముందు చెప్పిన హౌస్ఫుల్ 5 సినిమాలో. cinema స్టార్ట్ అవగానే ఒక గ్యాంగ్ వార్ అవుతుంది. ఆ గ్యాంగ్ వార్లో సింబు వాళ్ళ నాన్న చచ్చిపోతాడు. అలా జరగడం వల్ల కమల్ హాసన్ సింబుని తెచ్చుకుని తన కొడుకు కన్నా ఎక్కువగా చూసుకుంటాడు. కొద్ది రోజులకి తన తండ్రిని కమల్ హాసనే చంపాడని చెప్పి రివెంజ్ తీర్చుకోవడానికి అయితే ట్రై చేస్తాడు. మణిరత్నం గారు ఎంచుకున్న పాయింట్ బాగానే ఉంది, కానీ తీసే విధానమే అస్సలు బాగా. ఇది మాత్రమే కాకుండా త్రిషని అలా చూపించడం అయితే నాకు అస్సలు నచ్చలేదు. చాలా చండాలంగా చూపిస్తారు త్రిష. నాకు తెలిసి కమల్ హాసన్ గారి వరస్ట్ సినిమాస్లో ఇది కూడా ఒకటిగా నిలిచిపోతుంది. మంచు మనోజ్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్ నటించిన భైరవం cinema అయితే బాగుంటుంది భయ్. ఈ సినిమాలో పాయింట్ ఏంటంటే ముగ్గురు ప్రాణ స్నేహితులు ఉంటారు. అందులో ఒక కన్నింగా ఆలోచించడం వల్ల ఇద్దరిని శత్రువుల కింద భావించి వాళ్ళని ఎలాగైనా చంపాలి, తొలగించుకోవాలని చూస్తారు. ఆ ప్రాసెస్లో మనోడు అనుకున్నది జరిగిందా లేదా అనేది cinema. పాయింట్ చిన్నదే కానీ చూపించే విధానం చాలా నీట్గా చూపిస్తుంది. ఇందులో ఎవరికి ఇచ్చిన క్యారెక్టర్స్లో వారు చాలా బాగా చేశారు. మెయిన్గా అయితే మంచు మనోజ్, సాయి శ్రీనివాస్ గుర్తుండిపోతారు ఆ క్యారెక్టర్స్లో. ఈ cinema చూసిన తర్వాత నాకైతే చాలా రోజులకి ఒక మంచి కమర్షియల్ సినిమాని చూసిన అనుభూతి అయితే కలిగింది. ఉండేవి ఇలాంటి సినిమాలు 90స్లో 80స్లో చాలానే వచ్చాయి. మల్టీ స్టారర్స్ని పెట్టి చాలా నీట్గా ప్రజెంట్ చేసి చూపించేవి. ఇందులో ఆనంది క్యారెక్టర్ కోసం అయితే మెయిన్గా మాట్లాడుకోవాలి భయ్య. చాలా కన్నింగ్గా ఉంటుంది క్యారెక్టర్.
ఈ క్యారెక్టర్ వల్లే cinema అంతా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆనంది కూడా చాలా బాగా ప్లే చేసింది ఆ రోల్ మటుకు, చాలా నచ్చింది నాకైతే. వీళ్ళందరూ ముందు నుంచి చెప్తున్నట్టుగానే నారా రోహిత్కి ఇలాంటి క్యారెక్టర్స్ కూడా ఇవ్వచ్చు, అయితే చేయగలడు అనే నమ్మకాన్ని అయితే తెచ్చారు నారా రోహిత్. శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్, ఇవానా, కేతికా శర్మ నటించిన #సింగిల్. ఈ cinema అంతా ఎలా ఉంటుందంటే ఒక మీమ్ మూవీలా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీమ్స్తోనే నడిపించేస్తాడు cinema అంతా. ఇందులో వచ్చే కొన్ని కొన్ని జోక్స్ కూడా బయటనే ఎవరు ట్రోల్ చేయకూడదని సినిమాలోనే ట్రోల్ చేసుకోవడం చూపించాడు. అందరి క్యారెక్టర్స్ బాగానే ఉంటాయి సినిమాలో, కానీ ఈ సినిమాకి హైలైట్ క్యారెక్టర్స్ మటుకు వెన్నెల కిషోర్, ఇవానా, వీళ్ళిద్దరూ సూపర్గా చేస్తారు cinema. కానీ టైటిల్కి తగ్గట్టుగానే మనవాడు లాస్ట్కి సింగిల్గా మిగిలిపోతాడు. ఇలాంటి సినిమాల్ని బాగుంది బాగోలేదు అని చెప్పడానికైతే వీల్లేదు. చెప్పానుగా ముందుగానే ఇది ఒక మీమ్స్ cinema అని, అలాగే ఉండిపోద్ది cinema. టూరిస్ట్ ఫ్యామిలీ, ఇందులో చిన్నపిల్లల రోల్ కోసం మాట్లాడుకోవాలి ఫస్ట్. చాలా బాగా యాక్ట్ చేస్తాడు, చాలా బాగా రాశాడు కూడా డైరెక్టర్ ఆ క్యారెక్టర్ని. ఈ cinema స్టోరీ విషయానికి వస్తే శ్రీలంకలో పరిస్థితులు బాగోపోవడం వల్ల అక్కడి నుంచి ఒక ఫ్యామిలీ ఇండియాకి వచ్చేస్తుంది దొంగతనంగా. మరి వాళ్ళు ఇండియాలో ఎలా సర్వైవ్ అయ్యారు అనేది cinema అంతా. ముఖ్యంగా ఈ cinema తీసిన డైరెక్టర్ కోసం మాట్లాడుకోవాలి. చాలా చిన్నోడు ఈ సినిమాలో కూడా అతను క్యారెక్టర్ చేశాడు. ఎక్కడ ఎమోషన్ కానీ కామెడీ కానీ మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. అంతేకాకుండా ఇందులో అందరి యాక్టింగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకరు ఎక్కువ అని చెప్పలేం, ఒకరు తక్కువ అని చెప్పలేం. ఎవరికి ఇచ్చిన క్యారెక్టర్లో వాళ్ళు బాగానే చేశారు. సూర్య నటించిన రెట్రో మూవీ. ఈ మూవీ అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయింది థియేటర్స్. కానీ కొన్ని కొన్ని తప్పుల వల్ల ఈ మూవీ ఫెయిల్ అయిందనే చెప్పాలి. నాకైతే మాత్రం సూర్య యాక్టింగ్ చాలా బాగా నచ్చింది. కానీ చెప్పాను కదా, చిన్న చిన్న తప్పుల వల్ల cinema అనేది ఫెయిల్ అవుతూ ఉంటాయి అప్పుడు. ఈ సినిమాలో పాయింట్ చాలా చిన్నది. గోల్డెన్ ఫిష్ అనే రాకెట్ లాంచర్స్ని ఇండియాకి తెప్పించడానికి ట్రై చేస్తూ ఉంటారు విలన్ గ్రూప్ అంతా. దాన్ని సూర్య అడ్డుకుంటాడు. అది ఎలా అడ్డుకున్నాడు? అంతేకాకుండా ఇందులో చిన్న గాడ్ కాన్సెప్ట్ని యాడ్ చేస్తూ ఉంటుంది. దానివల్లే నేనైతే తేడా కొట్టింది అనుకుంటున్నాను, అంతకు మించి ఇంకేం లేదు. ఇది మాత్రమే కాకుండా సూర్య ఫస్ట్ హాఫ్ అంతా ఎక్కడా నవ్వకుండా ఉండాలి. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ నవ్వు కూడా న్యాచురల్గా అనిపించకూడదు, అలా చూపించాడు సూర్య. ఇంక ఇందులో యాక్టింగ్స్ పరంగా చూసుకుంటే అందరివి బాగానే ఉంటాయి, కానీ పూజా హెగ్డే నాకు అసలు ఏం నచ్చదు. cinema అంతా తన వల్లే వెళ్తూ ఉంటుంది, కానీ యాక్టింగ్ మాత్రం చేయదు. ఇందులో ప్లస్ పాయింట్ అంటే ఒకటే, యాక్షన్ సీన్స్. అవి తప్ప సినిమాలో ఇంకా చెప్పుకోదగ్గ ఎలివేషన్ సీన్స్ అంటూ ఏమి ఉండవు సూర్యకి. చాలా రోజుల తర్వాత సుమంత్ అనగనగానే ఒక బెస్ట్ మూవీతో, అంటే చాలా బాగుంటుంది cinema, మంచి సినిమాతో వచ్చాడనే చెప్పాలి. సినిమాలో కాన్సెప్ట్ ఒకటే, పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు, పిల్లల్ని ప్రెషర్ చేయకూడదు. కానీ ఇందులో ఎక్కడ చిన్న తప్పున్నా cinema తడబడుతుంది. అలా ఎక్కడా తప్పు లేకుండా డైరెక్టర్ చాలా బాగా తీశాడు. నేనైతే ఈ సినిమాని 2025 ఫస్ట్ హాఫ్లో వచ్చిన బెస్ట్ మూవీ అని చెప్తాను. అందులో మటుకు నో డౌట్. ఎందుకంటే స్టోరీ బాగుంటుంది, ఎమోషన్స్ బాగుంటాయి, క్యారెక్టర్స్ ప్లే చేస్తున్న రోల్స్ బాగుంటాయి. మనం cinema అంటే ప్రతిదానికి కనెక్ట్ అవ్వాలి. అలా ఈ సినిమాలో ప్రతి దానికి కనెక్ట్ అవుతాం. హిట్ వార్స్ నుంచి వచ్చిన హిట్ 3 నానిని చాలా బాగా ఎలివేట్ చేశారు శైలేష్ కొలను. కాన్సెప్ట్ విషయానికి వస్తే చిన్నదే. కొంతమంది సైకో కిల్లర్స్ మనుషుల్ని చంపి వాళ్ళ బాడీ పార్ట్స్ తీసుకుని ఎక్కడికో పంపిస్తూ ఉంటారు. అది కనిపెట్టడమే cinema అంతా. ఇందులో నాని క్యారెక్టర్ చాలా రూత్లెస్గా ఉంటుంది. అంటే ఎవరికి భయపడ్డు, ఎవరిని వదిలిపెట్టడు, అలాంటి క్యారెక్టర్ అనమాట. నాకు ఈ cinema రాకముందు ఒక డౌట్ ఉండేది, హీరోని ఇంత ఎలివేట్ చేస్తున్నాడు కదా, హీరోయిన్ ఏమైనా తగ్గిస్తాడేమో అని. లేదు, ఈక్వల్గా చూపించాడు. నాకు అది బాగా నచ్చింది. నేనైతే నానిని ఇలాంటి క్యారెక్టర్స్లో ఎప్పుడు చూడలేదు. మరి మీ విషయం ఏంటి? నేను చెప్తుంది రైటా రాంగా మీరే నాకైతే ఈ cinema బ్లడీ బ్లడ్ బాత్ అనే చెప్తా. ఎందుకంటే ఎక్కడ చూసినా వైలెన్స్, ఎక్కడ చూసినా బ్లడ్డే ఉంటుంది cinema అంతా, హాలీవుడ్ movies లాగా. అంతేకాకుండా కొంచెం ఎక్కువ చెప్తున్నానని మాత్రం అనుకోకండి, గన్ షూట్ చేసే విధానం నాని హాలీవుడ్ ట్రైనర్స్ దగ్గర నుంచి నేర్చుకున్నాడంట. సుందర్ సి తీసిన గ్యాంగర్స్ మూవీ. ఈ మూవీ అంతా ఏదో కామెడీ కోసమే తీసినట్టు అనిపించింది, కానీ కామెడీ చూస్తే పెద్ద ఏం ఉండదు, కొంచెం ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అక్కడక్కడ కామెడీ. ఇంకా స్టోరీ విషయానికి వస్తే ఒక పార్టీ నాయకుడు ఎలక్షన్స్ కోసం పెద్ద మొత్తంలో అమౌంట్ ఖర్చు పెట్టడానికి అమౌంట్ని అయితే రప్పిస్తాడు. కానీ అతని పక్కనే ఉన్న ఒక కార్యకర్త, అంటే రైట్ హ్యాండ్గా కూడా ఉంటాడు, వాడు ఆ డబ్బుని కొట్టేయాలని చూస్తాడు. మరి ఆడి దగ్గర నుంచి వీళ్ళందరూ డబ్బులు ఎలా లాక్కున్నారు అనేది cinema. ఇందులో characters కోసం మాట్లాడుకోవాలంటే Sundar C okay, Catherine Tresa కోసమే మాట్లాడతాను నేను. చాలా బాగా యాక్ట్ చేస్తుంది. చాలా రోజుల తర్వాత క్యాథరిన్ తెరిసాకి ఒక మంచి రోల్ పడిందని చెప్తాను నేను ఈ cinema. వడివేలు గారు నెట్టారు కానీ ఏదో పెట్టాలని పెట్టినట్టు అయితే అనిపించింది నాకు. ఎందుకంటే అతను కామెడీ ఎక్కడా పేలదు. మోహన్ లాల్ గారు నటించిన తుడారం మూవీ. ఈ cinema ఈ సంవత్సరం ఇతనికి రెండో మూవీ. ఎందుకంటున్నానంటే ఆల్రెడీ ఫస్ట్ cinema L2 ఎంపురాన్తో పలకరించారు. అది చాలా పెద్ద డిజాస్టర్ అనుకోండి, అది తర్వాత చెప్తాను. తుడారం విషయానికి వస్తే నాకైతే దృశ్యం cinema చూస్తున్నట్టే అనిపించింది, టు బీ ఫ్రాంక్గా మాట్లాడాలని. ఎందుకంటే ఒక పోలీస్ ఆఫీసర్ తన కూతుర్ని ప్రేమిస్తున్నాడని ఒక అబ్బాయిని చంపేసి తన తండ్రి కారులోనే తీసుకెళ్లి పాతి పెడతాడు. అది తెలుసుకున్న తండ్రి ఎలా వాళ్ళని మ్యానిపులేట్ చేసి చంపాడు అనేది cinema అంతా. మూవీ అంతా చాలా న్యాచురల్గా ఉంటుంది, ఎక్కడ మనకి అతికించినట్టు కనిపించదు. ఎందుకంటే కేరళ సైడ్ కదా, అలా అనిపిస్తుంది అనమాట మనకి. అంతేకాకుండా ప్రతి ఒక్క యాక్టర్ కూడా చాలా న్యాచురల్గా జీవిస్తారు ఆ పోర్షన్స్లో. అంతా బాగానే ఉంటుంది, కానీ నాకు ఎందుకో మళ్ళీ దృశ్యం చూసినట్టు అనిపించింది, అంతే తేడా. నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీ. ఈ మూవీ బాగానే ఉంటుంది, కానీ ఆడియన్స్కి ఎందుకో నాకైతే నచ్చింది భయ్య cinema. ఎందుకు ఒకరికి నచ్చకపోతే మనం కూడా నచ్చలేదు అని చెప్పకూడదు. నచ్చితే నచ్చిందనే చెప్పాలి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి. ఎందుకంటే అందరి యాక్టింగ్స్ బాగానే ఉంటాయి భయ్య. ఎవరిది ఇచ్చి ఈ క్యారెక్టర్ ఎందుకురా బాబు ఇక్కడ వచ్చింది అని మాత్రం ఈ cinema నాకు ఇంకా నచ్చడానికి గల కారణం కళ్యాణ్ రామ్ని లాస్ట్లో ఒక పోల్కి సంకెళ్ళేసి లాక్ చేసేస్తారు. మీరు ఎవరైనా తప్పుగా అనుకోకండి, నందమూరి ఫ్యామిలీ అనగానే ఆ రాడ్ని వంచేయడం లేకపోతే ఏదైనా చేసేయడం జరుగుతుంది. కానీ ఈ సినిమాలో అలా కాకుండా న్యాచురల్గా చూపించాడు. తన చెయ్యిని నరికేసుకొని తన తల్లిని ఎక్కడ చంపేస్తారనే భయంతో. ఇందులో కూడా వంకలు పెట్టి వెతుకుతున్నారు అందరూ, ఎందుకు నాకైతే తెలియలేదు. అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీ. ఈ cinema నేనైతే ఓన్లీ ఒకే మాట చెప్తాను, అజిత్ని elevation elevation elevate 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 చేయడమే ఈ cinema. ఎందుకంటే ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయ్యి ఆ హీరోతో cinema తీస్తే ఎలా ఉంటుందో ఈ cinema అలాగే. స్టోరీ విషయానికి వస్తే మనోడు ఒక పెద్ద గ్యాంగ్స్టర్, కానీ దాన్ని వదిలేయాలి, ఫ్యామిలీతో నీట్గా వచ్చి గడపాలి అని అనుకుంటాడు. దానివల్లే జైలుకి వెళ్ళి లొంగిపోతాడు, 10 సంవత్సరాలు ఉంటాడు. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత కూడా ఆ గ్యాంగ్స్టర్ అనేది తనని వదలలేదు. అదే టైంలో కొంతమంది తన కొడుకు మీద డ్రగ్స్ కేసు పెట్టి ఇరికించేస్తారు. తన కొడుకుని ఎలాగైనా జైలు నుంచి బయటికి తీసుకురావాలని చెప్పి వాళ్ళు ఎవరో కనిపెట్టి చంపుతాడు అజిత్. ఇందులో నాకు అజిత్ కన్నా చాలా బాగా నచ్చిన క్యారెక్టర్ ఎవర్రా బాబు అంటే అర్జున్ దాస్ భయ్య. చాలా కిచ్చలుగా ఉంటుంది, సిల్లీగా ఉంటుంది, చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు మనోడు ఇందులో. అంతేకాకుండా యాక్షన్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. టైగర్ షరాఫ్ని పెట్టారు కానీ ఏదో పేరుకి పెట్టారు అంతే, అంతకు మించి ఏముండదు. నస్లెన్ నటించిన జిమ్ఖానా మూవీ. ఈ మూవీ అంతా ఎలా ఉంటుందంటే అప్పుడే ఇంటర్మీడియట్ అయిన కుర్రాళ్ళు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తారు. పాస్ అయిన వాళ్ళు అందరూ ఇంజనీరింగ్ చదువుతూ ఉంటే పాస్ అవ్వలేని వాళ్ళు మాత్రం ఏదేదో పనిలోకి దూరిపోతూ ఉంటారు. అలాగే మనోడు బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలని బాక్సింగ్కి అయితే నేర్చుకుంటాడు. అంతేకాకుండా వీడితో పాటు ఫెయిల్ అయిన వాళ్ళని కూడా తీసుకెళ్ళి బాక్సింగ్ అయితే నేర్పిస్తాడు. వాళ్ళని కూడా బాక్సింగ్ టోర్నమెంట్కి తీసుకెళ్తాడు. మరి అందులో గెలిచారా లేదా అనేది cinema. యాక్టింగ్స్ పరంగా చూసుకుంటే అందరిది ఓకే గుడ్ అని చెప్తాను, ఎవరిది చిరాకైతే ఇది. అది వడక్కన్. ఈ cinema అంతా ఎలా ఉంటుందంటే హర్రర్ మూవీ అని చెప్పి రొమాంటిక్ మూవీ చేస్తారు భయ్య. మరి పార్న్ మూవీలా ఉంటుంది, మరి ఘోరంగా. ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా డిస్గస్టింగ్గా ఉంటాయి, ఎవ్వరు నీట్గా నటించరు. స్టార్ట్ అవ్వడం మాత్రం ఏదో పెద్ద హర్రర్ మూవీ అయినట్టు మనల్ని భయపెట్టే విధంగా చూపిస్తూ ఉంటారు. కానీ cinema లోపలికి వెళ్తే మాత్రం డల్. ఇందులో లేడీ క్యారెక్టర్స్ అందరినీ చాలా చండాలంగా పోర్ట్రైట్ చేస్తూ చూపిస్తారు. శృతి మీనన్ అయితే మరీ ఘోరం. మనోడు దెయ్యాన్ని కనిపెట్టేశాడు అనే టైంలో శృతి మీనన్ దాంట్లోకి దూరిపోయి మొత్తం అంతా చింపేసుకుంటాడు బట్టలన్నీ. అక్కడ మటుకు నాకు అస్సలు నచ్చలేదు. ఒక అమ్మాయిని అలా చూపిస్తున్నప్పుడు అక్కడ బ్లర్ అయినా చేయాలి, లేదా కట్టింగ్ అయినా చేయాలి, అంతేగాని డైరెక్ట్గా చూపించేస్తాడు సినిమాలో. సన్నీ డియోల్ నటించిన జాట్ మూవీ. ఈ cinema మంచి కిక్యాస్ మూవీ భయ్య. సన్నీ డియోల్కి చాలా సంవత్సరాల తర్వాత మంచి హిట్ పడిందనే చెప్తాను. స్టోరీ విషయానికి వస్తే శ్రీలంక నుంచి వచ్చిన ఒక మూర్ఖుడు తనకి అధికారం కావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరిని ఆక్రమించుకుంటాడు. తాను ఇంకా ఎదగాలని ప్రాజెక్ట్ అనే పేరుతో ఊర్లన్నీ ఆక్రమించుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఈ విలన్ టూర్కి వెళ్తున్న హీరో ట్రైన్ ట్రబుల్ ఇవ్వడం వల్ల ఆ ఊర్లో అయితే దిగడం జరుగుతుంది. ఇంకా అక్కడి నుంచి మొదలవుతుంది భయ్యా.
కామెడీ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, వేరే లెవెల్ యాక్షన్ ఉంటుంది. సన్నీ డియోల్ని ఎంత ఎలివేట్ చేసి చూపించాలో అంత ఎలివేట్ చేసి చూపించాడు గోపీచంద్ మలినేని. అసలుకి ఈ స్టోరీని బాలయ్య బాబుకి అయితే చెప్పడం జరిగిందంట. కానీ అనుకోని కారణాల వల్ల బాలయ్య బాబు ఈ సినిమాను వదిలేయడం అయితే జరిగింది. తర్వాత రవితేజకి చెప్పాడు. రవితేజ కూడా మరి ఎందుకు నచ్చలేదో ఏమో కానీ రవితేజ గారిని నిజంగా చేసుంటే చాలా మంచి cinema పడుతుంది. కానీ నిజం చెప్తున్నా, సన్నీ డియోల్ కటౌట్కి ఈ సినిమాలో వచ్చిన క్యారెక్టర్కి చాలా బాగా సూట్ అయ్యారు. ఓకే గైస్, దీంతో ఎండ్ చేయడానికి కారణం ఏంటంటే వీడియో చాలా పెద్దదైపోతుంది. అంతేకాకుండా ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి, అవన్నీ సెకండ్ పార్ట్లో డిస్కస్ చేద్దాం. ఇంగ్లీష్ movies కూడా ఒక పార్ట్లో అయితే చెప్తాను. ఇంతవరకు ఎవరైనా చూసుంటే, ఓపిక్గా వినుంటే, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి.